కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST రేట్ల సర్దుబాటు రైతుల పాలిట వరంగా మారింది. మారుతున్న కాలంలో వ్యవసాయ రంగంలో యంత్రాల వినియోగం రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో ఆయా పరికరాలు, యంత్రాలపై కేంద్రం GST రేట్లు తగ్గించడంతో అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభావం ట్రాక్టర్ల అమ్మకాల్లో గణనీయంగా కనిపిస్తోంది. నల్గొండ జిల్లాలో ఇటీవల ట్రాక్టర్ల అమ్మకాలు రెండింతలయ్యాయి. GST తగ్గటం, పండుగల సీజన్ కావటంతో రైతులు ట్రాక్టర్లు, ఇతర వాహనాల కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం చర్యలతో ఒక్కో ట్రాక్టర్పై కనీసం ముప్పై ఐదు వేల రూపాయల నుంచి అత్యధికంగా రెండు లక్షల వరకు ఆదా కావడంతో అన్నదాతలు షోరూంలకు క్యూగడుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రోజురోజుకు సాగు విస్తీర్ణం పెరుగుతోంది. మొత్తం ఇరవై నాలుగు లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం ఉండగా అత్యధికంగా వరి, పత్తి సాగు చేస్తున్నారు. వ్యవసాయ పనుల్లో నారుమడి అచ్చు కట్టడం నుంచి మొదలుకొని పంట ఇంటికి తీసుకువచ్చే వరకు ప్రతిదీ యంత్రాలతో ముడిపడిన నేపథ్యంలో ఆయా పరికరాల కొనుగోలుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. గత నెల ఇరవై రెండున కేంద్ర ప్రభుత్వం GST రేట్లను సర్దుబాటు చేసిన అనంతరం ట్రాక్టర్లు కొనుగోలు చేసేవారి సంఖ్య మరింత పెరిగింది. ఒక్కసారిగా రైతులంతా వాహనాల కొనుగోలుకు ఆసక్తి చూపడంతో డిమాండ్కు సరిపడా ట్రాక్టర్లు షోరూంలలో అందుబాటులో లేకుండా పోయాయని షోరూంల మేనేజర్లు అంటున్నారు. కేవలం ట్రాక్టర్లే కాకుండా వరికోత మిషన్లు, రోటోవేటర్లు, గడ్డి కట్టలు కట్టే బెయిలర్లు, బ్రాడ్కాస్టర్స్, సీడ్ డ్రిల్లర్స్ ఇలా వ్యవసాయ పరికరాలన్నింటికీ డిమాండ్ పెరిగింది. ప్రతి నెల ఐదు వందల వరకు మాత్రమే బుకింగ్స్ ఉండే షోరూంలలో గత నెల రోజుల్లో పదిహేను వందలకు పైగా బుకింగ్స్ జరిగాయని నల్గొండ జిల్లా John Deere showroom manager Ramesh తెలిపారు.
GST తగ్గడం వల్ల రైతులకు చాలా బెనిఫిట్ జరిగింది. ఇంకొకటి ఏంటంటే నల్గొండ జిల్లాలో వర్షాలు విస్తారంగా కురవడం వల్ల, నాగార్జున సాగర్ డ్యామ్ తెరవడం వల్ల, ప్లస్ గవర్నమెంట్ ఇసుక రీచులు తెరవడం వల్ల విపరీతంగా నల్గొండ జిల్లాలో ట్రాక్టర్ సేల్ అనేది పెరిగింది. దాంట్లో GST బెనిఫిట్స్ ఒకటి. మన తెలంగాణ సెంటిమెంట్ ఏంటంటే దసరా సందర్భంగా ట్రాక్టర్ సేల్ విపరీతంగా పెరిగాయి. GST తగ్గడం వల్ల ఇంప్లిమెంట్స్తో మన rotavator, baler, tractors eighteen percent ఉన్నవి మన ఫైవ్ పర్సెంట్ పరిధిలోకి రావడం వల్ల ట్రాక్టర్లు తీసుకోవడానికి రైతులు మొగ్గు చూపుతున్నారు.
GST తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వ్యవసాయ పనులకు ఎంతగానో ఉపకరిస్తుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా GST తగ్గడం వల్ల ఒక యాభై వేలు బెనిఫిట్ అవుతుంది మాకు. దాంతో భాగంగా కల్టివేటర్లు కానీ రోటవేటర్లకు కానీ కొంచెం GST తగ్గించడం వల్ల వ్యవసాయ పరికరాలకు కూడా కొంచెం లాభదాయకంగా కనిపి అవడం వల్ల మేము ఈ ట్రాక్టర్ తీసుకున్నాం.
Bureau report, Doordarshan news.